ఓం నమో నారాయణాయ. యావన్మంది భక్తజనులకు శ్రీ శృంగార వల్లభస్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవాల ఆహ్వానం. కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం తొలి తిరుపతి గ్రామంలో స్వయంభూగా వేంచేసియున్న శ్రీ శృంగార వల్లభ స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవాలు ఈ నెల పంతొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం మొదలుకుని ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం వరకు స్వామి అమ్మవార్ల దివ్య కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవంగా శాస్త్రోక్తంగా నిర్వహించబడును. కావున యావన్మంది భక్తజనులు శ్రీ శృంగార వల్లభ స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవములకు విచ్చేసి స్వామి అమ్మవార్ల దివ్య దర్శన భాగ్యాన్ని పొంది తీర్థప్రసాదాలను స్వీకరించి స్వామి అమ్మవార్ల దివ్య ఆశీస్సులను పొంది తరించగలరని ప్రార్థన. ఈ కళ్యాణ మహోత్సవముల కార్యక్రమాల వివరాలు: పంతొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఏకాదశి శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకు విశ్వక్సేన పూజ, పుణ్యహవాచనం, అంకురార్పణ, అగ్ని ప్రతిష్టాపన, ధ్వజారోహణ, మండపారాధన. రాత్రి ఎనిమిది గంటలకు స్వామివారి దివ్య కళ్యాణం. ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ద్వాదశి స్థిరవారం ఉదయం తొమ్మిది గంటలకు రామోత్సవం. ఇరవై ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు త్రయోదశి ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకు సదస్యము. ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు చతుర్దశి సోమవారం ఉదయం తొమ్మిది గంటలకు సుదర్శన హోమము. సాయంత్రం నాలుగు గంటలకు చోర సంవాదము. ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు పౌర్ణమి మంగళవారం రోజున వసంతోత్సవము, బొక్కా పండగ. ఉదయం తొమ్మిది గంటలకు సామూహిక కుంకుమ పూజలు. ఉదయం పది గంటలకు గ్రామోత్సవము, ధ్వజ అవరోహణము. ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు పాడ్యమి బుధవారం సాయంత్రం ఆరు గంటలకు శ్రీ పుష్పయాగము మొదలైన కార్యక్రమాలు అత్యంత వైభవంగా శాస్త్రోక్తంగా శ్రీ శృంగార వల్లభస్వామి వారి దేవస్థానం నందు నిర్వహించబడును. ఈ కార్యక్రమాలను కన్నులారా తిలకించి తరించగలరు. ఓం నమో శ్రీ శృంగార వల్లభస్వామినే నమః.